మెటుపల్లి సబ్ రిజిస్టర్ డాక్యుమెంట్ రైటర్ assistant Ravi అనే వ్యక్తి 5,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా పట్టుకున్న ఏసీబీ అధికారులు. తన భూమి మార్టిగేజ్ కోసం ఇటీవల సబ్ రిజిస్టర్ అసఫుద్దీన్ ని సంప్రదించి ఇబ్రహీంపట్నం మండలం తిమ్మాపూర్ గ్రామానికి చెందిన సుంకె విష్ణు అనే వ్యక్తి పని పూర్తి కావాలంటే ఆఫీసులోని రైటర్ రవిని కలవాలని సూచించిన సబ్ రిజిస్టర్ భూమి మార్టిగేజ్ చేసేందుకు 10,000 రూపాయలు ఇవ్వాలని కోరిన రైటర్ రవి చివరకు 5,000 ఇచ్చేందుకు ఒప్పుకున్న విష్ణు రవికి 5,000 రూపాయలు లంచం ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. సబ్ రిజిస్టర్ ఆఫీసుద్దీన్ అవుట్సోర్సింగ్ ఉద్యోగి రవితో పాటు డాక్యుమెంట్ రైటర్ రవిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న ఏసీబీ అధికారులు.
వాళ్ళు తీసుకున్నారా? అదే అండి మాకు.
ఇక్కడికి వెళ్ళి అక్కడ కనబడతలేవు అసలు ఏంది? నేను డోర్ పంపిస్తాను.
వాళ్ళు తీసుకున్నారా? అదే అండి మాకు.
ఇక్కడికి వెళ్ళి అక్కడ కనబడతలేవు అసలు ఏంది? నేను డోర్ పంపిస్తాను.
కార్తీక్.